హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. ఇంక ఇదైతే మాకు ఇంకా అన్నీ అయిపోయినాయండి, ఇంకా హాలిడేస్ అన్నీ అయిపోయినాయి అనమాట. ఇంక 15 రోజుల కోసం అని వెళ్ళాం కదా, ఇంకా ఇది లాస్ట్ రోజు అనమాట పటియాలాలో క్యాంప్లో ఇదేనండి. ఇంక లోపల ఆర్మీ క్యాంప్లో అయితే మొత్తం ఇలా ఉంటాయండి క్వార్టర్స్లు, ఆర్మీ క్వార్టర్స్లు. లోపలైతే అసలు షూట్ చేయకూడదు, అందుకని అయితే నేను లోపల ఎంతవరకు అయితే ఏం షూట్ చేయలేదు, ఏమేమి ఎక్కడ ఉన్నాయని కానీ వాళ్ళ జాబుకు సంబంధించి కానీ అసలు అలాంటివి ఏమీ బయటికి చెప్పకూడదనమాట. ఇంకా అందుకని అయితే ఆర్మీకి సంబంధించి అలాంటివి అసలు ఏం బయట పెట్టకూడదు. అందుకని అయితే ఏమి వీడియోస్ అయితే ఏం షూట్ చేయలేదండి లోపల. ఈ క్వార్టర్స్ల వరకు అయితే తీస్తున్నానండి. క్వార్టర్స్లు ఎలా ఉంటాయి చూపిద్దామని. క్వార్టర్స్లు చూసారు కదా, ఇట్లాగా పోర్షన్ పోర్షన్లుగా ఉంటాయండి. ఇంకా వాటిలో ఫ్యామిలీస్ ఉంటారనమాట. చాలా బాగుండిద్దండి వెదర్ అయితే, వాతావరణం పల్లెటూరు వాతావరణము. వాళ్ళకి చుట్టూ గార్డెనింగ్కి ప్లేస్ ఇస్తారండి. కావాల్సిన మొక్కలు, ఆకుకూరలు, పూలు అన్నీ వేసి బాగా పెంచుకుంటారు. కార్లకి షెడ్లు ఇస్తారు వాళ్ళే. చాలా అంటే చాలా బాగుండిద్దండి. ఇట్లా ఫోన్లో కంటే ఇంకా విడిగా అయితే చాలా ప్రశాంతంగా చాలా బాగుండిద్ది అనమాట వాతావరణం అయితే. చాలా పెద్దదండి ఇదైతే, అసలు ఒక రోడ్డు ఇదైతే 4 ఊర్లు ఎంత కలుస్తుందో అంత పెద్ద క్యాంప్ అనమాట. మేమైతే నైట్ టైము ఇంకా తినేసిన తర్వాత వెళ్ళేసి మొత్తం తిరిగి వస్తాం అనమాట. కార్లో మొత్తం రోజు కొంచెం చూసి వచ్చామన్నమాట. అంత పెద్ద క్యాంపు, చాలా పెద్దదనమాట. వీడియోస్ ఏం తీయకూడదని నేనైతే వీడియోస్ ఏం తీయలేదనమాట. ఇంకా మేమైతే ఇక్కడ లోపల నా పిల్లలకి హార్స్ రేస్ నేర్పిస్తారండి. ఇక్కడ నేర్పించిన వాళ్ళు కోచ్లు ఉంటారు కదా, ఆ కోచింగ్ ఇచ్చిన వాళ్ళకి పిల్లలకి ఇట్లా అయితే కాంపిటీషన్ పెడుతున్నారు. చూద్దామని అయితే మేము వచ్చామండి. చిన్న చిన్న పిల్లలు వీళ్ళంతా ఆఫీసర్స్ పిల్లలండి. చాలా అఫీషియల్గా చాలా డిగ్నిటీగా ఉంటారు. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా వీళ్ళందరూ స్కూల్కి వెళ్ళిన వీళ్ళకి ఇది ఒక కోచింగ్ సెంటర్ లాగా ఉండిద్ది హార్స్ రైడింగు. ఇంకా కావాల్సిన వాళ్ళు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేర్చుకోవచ్చు. ఇంక వీళ్ళందరూ ఇలా నేర్చుకున్నారు, అయిపోయింది అనుకుంటా, అయిపోయింది వీళ్ళకి నేర్పించటము. వీళ్ళకి లాస్ట్లో ఇట్లా కాంపిటీషన్ పెట్టేసి ఏ హార్స్ రైడింగ్ బాగా చేస్తుందా, ఏ పిల్లలు బాగా చేస్తున్నారా అని వీళ్ళకైతే కాంపిటీషన్ పెడుతున్నారండి. చాలా అంటే అసలు చాలా ఇంట్రెస్టింగ్గా ఉండిద్ది అనమాట. లోపల ఏ విషయంలోనూ బోర్ కొట్టదండి. ఇంకా బయటికి వెళ్ళాలి అనే విషయంలో కానీ దేనికైనా బయటికి వెళ్ళాలని కానీ ఏమీ ఉండదండి. ప్రతి ఒక్కటి వాళ్ళకి లోపలే ఉంటాయి. వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్ మొత్తం ఆర్మీ క్యాంపస్లోనే ఉంటాయి. వీళ్ళు ఎక్కువ ఆడపిల్లలే ఉన్నారండి. ఎంత చక్కగా పర్ఫార్మెన్స్ చేస్తున్నారు, చక్కగా నేర్చుకున్నారు. ఈ అమ్మాయి కూడా, తను కూడా అమ్మాయేనండి. ఈ హార్స్ రేస్ చేసిన అమ్మాయి అయితే అసలు చాలా అంటే చాలా బాగా చేసింది. ఫాస్ట్గా గిర్రని తిరిగి వచ్చిందండి, ఏదో బొమ్మలాగా తిరిగి వచ్చింది అనమాట ఫాస్ట్గా. హార్స్ కూడా బాగుంది. ఇంకా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు నెంబర్స్ ఇస్తున్నారు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అట్లయితే రైడింగ్కి వెళ్ళేసి లాస్ట్లో వాళ్ళకి నేర్పించిన కోచ్లు కూడా అట్లా రైడింగ్ చేస్తారనమాట. గెలిచిన వాళ్ళకైతే షీల్డ్లు, సర్టిఫికెట్లు అవి ఇస్తున్నారండి. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయండి ఇలాంటివి చూడటానికి. పిల్లలు అలా చేస్తుంటే చిన్న చిన్న పిల్లలే అండి, పెద్దోళ్ళు కూడా కాదు వాళ్ళు. 10th class లోపు పిల్లలే అంతా, 10th, 9th, 8th అంత పిల్లలేను. వాళ్ళు లైన్లో వెళ్తా అంత క్రమశిక్షణతో వెళ్తా అన్నీ చేస్తుంటే చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. ఇదిగోండి చూస్తున్నారు కదా, నా పిల్లలు అట్లాగా వెళ్ళేసి వాళ్ళ హార్స్ నెంబర్ దగ్గరికి వాళ్ళు వెళ్ళేసి వాళ్ళ హార్స్ రైడింగ్ వాళ్ళు చేయాలన్నమాట. చాలా అంటే చాలా బాగా జరిగింది. అయితే మేము ఉన్న రోజులు బోరు కొట్టలేదు మాకైతే. ప్రతిరోజు ఎక్కడో చోటకి వెళ్ళటము, ఏదో ఒకటి చూడటము, టైం వేస్ట్ చేసుకోకుండా అంత దూరం వెళ్ళినందుకైతే అన్నీ బాగా తిరిగి చూసామనిపించింది మాకైతే. ఇక మాకు తర్వాత రోజేనండి ట్రైన్కి టికెట్స్ అయితే కన్ఫామ్ అయినాయి. ఇంకా మరుసటి రోజు ఉదయాన్నే అండి మేము బయలుదేరాల్సింది. ఇంక అందుకని ఈరోజు ఇంకొంచెం బయటికి వెళ్దాంలేని బయటకు వచ్చాము. ఇంక ఇట్లా జరుగుతుంటే ఇక్కడికి వచ్చాము ప్రశాంతంగా కూర్చొని. ఇంకా బయటకు అయితే వెళ్ళామండి అందరం కలిసి. ఇంకా బయట ఏదో ఒకటి తినేసి వద్దామని బయట సిటీలోకి అయితే వెళ్ళామండి. అట్లా వెళ్ళటానికి కూడా వాళ్ళు సైన్ చేసి వెళ్ళాలన్నమాట. మళ్ళీ వచ్చేటప్పుడు కూడా సైన్ చేసి వాళ్ళు అడ్మిట్ అవ్వాలి. ఇంకా బయటికి వెళ్ళేసి ఇంకా అన్నీ ఏమన్నా చూడాల్సినవి ఉంటే చూసేసి టెంపుల్స్ అవి చూసి, దుర్గామాత టెంపుల్ అవి ఉన్నాయండి, కాళీమాత టెంపుల్ అవి ఉన్నాయి అన్నమాట. అవి చూసుకొని కేఎఫ్సీకి అయితే వెళ్ళామండి. కేఎఫ్సీలో అయితే పెద్దదండి, ఇది కూడా 3 స్టేర్లు ఉందండి కేఎఫ్సీ, పెద్దదనమాట. ఇంకా వెళ్ళి కూర్చొని ఇంకా పిల్లలతో అయితే కొంచెం ఏయో ఒకటి స్నాక్స్ లాగా తినేసి ఇంక ఇంటికి వద్దాంలేని అయితే వచ్చేసామండి. ఇంకా మేము చెప్పాను కదా ఉదయాన్నే అండి ట్రైన్ మాకు. ఇంకా మాకు ఆ రోజు నైట్ అయితే ఎక్కువ నిద్రలేదు. ఇంకా అసలు వీడియోస్ కూడా ఏం షూట్ చేయలేదండి నేను. ఇంకా ఉదయాన్నే లేచి ఇంకా కావాల్సినవన్నీ వండేసుకొని పిల్లలతో ఉన్నాం కదా, మళ్ళీ కొనుక్కోవాలంటే చాలా కష్టం. అది కష్టం అని కాకుండా అసలు తినలేమండి, ఏం దొరకవు కూడా ట్రైన్లో దొరికేవి, అసలు తినలేకపోతున్నాము. ఇంక అందుకని ఎక్కువ వంట చేసుకొని వెళ్దాంలేని అన్నీ కావాల్సినవన్నీ వంటన్నీ ప్రిపేర్ చేసుకుందాంలేని ఇంకా నైటే మొత్తం ప్రిపేర్ చేసుకొని ఇంకా నైట్ అంతా అన్నీ ముందుగానే కావాల్సినవి రెడీ చేసి పెట్టేసుకున్నాము. ఇంకా కావాల్సినవి ముందు ఇంకా ఉదయాన్నే 3 గంటలకి నిద్ర లేచేసి ఇంకా మా చెల్లి నేను అన్నీ మా వంటలు అన్నీ వండేసుకొని ఇంకా అన్నీ ప్యాక్ చేసుకొని ఇంకా మేమైతే ట్రైన్ ఎక్కామండి. ఇంకా ట్రైన్ ఎక్కిన దగ్గర నుంచి ఇంక నా ఫోన్ అయితే పనిచేయలేదండి. నా ఫోన్కి ఇంకా ఛార్జింగ్ లేదనమాట. ఛార్జర్ నా పోయింది, నాది ఛార్జర్ పనిచేయలేదు. ఇంకా అసలు ఇంకా అక్కడ నుంచి అయితే నేను అసలు వీడియోలు ఏం షూట్ చేయలేదండి. ఇంకా ట్రైన్ ఎక్కేది కానీ మేము ప్యాక్ చేసుకొని సర్దుకునేది కానీ ఏమీ షూట్ చేయలేదండి మేము. ఇంకా నాకైతే ఒక్కటే అండి, మేము ఒక్కటి అనుకొని వెళ్తే ఇంకొకటి అయిందనమాట. ఎలా అయిద్దని అసలు అనుకోలేదు. ఏంటంటే తాజ్మహల్ చూద్దాం అనుకున్నామండి, అంత దూరం వెళ్ళాం కదా, తాజ్మహల్ చూద్దాం అనుకున్నాము.
తాజ్మహల్ దగ్గరేనండి. అక్కడికి తాజ్మహల్ చూద్దాం అనుకున్నాం కానీ మాకు ట్రైన్ రిజర్వేషన్కి ఆ టైమింగ్ అస్సలు కుదరలేదు. ఇంకా ట్రైన్ లేకపోతే ఇంకా ట్రైన్ మిస్ అయిపోతాము, ట్రైన్స్ ఇంకా లేవండి. అందుకని ఇంకైతే తాజ్మహల్ చూడకుండా అయితే వచ్చేస్తున్నాము. అదొక్కటే బాధ అండి నాకు. ఎప్పటికప్పుడు మళ్ళీ మధ్యలో వెళ్దాంలే అని చెప్పారు. ఇంక అందుకని అయితే ఇంకా కాముగా వచ్చేసాము. ఇంక ఇంటికి వచ్చేసాము. ఇంకా అక్కడ తంతే ఇక్కడ వచ్చి పడ్డట్టు మేమైతే ఇంకొచ్చేసామండి. ఇంక చెప్పాను కదా మధ్యలో వీడియోస్ అసలు ఏం షూట్ చేయలేదని. ఇంకా వచ్చేసాము, మన ఆంధ్రాకి వచ్చేసాము. ఇంకా వచ్చేసిన తర్వాత లగేజీలు అన్నీ సర్దుకొని ఇంక మా అత్తయ్య వాళ్ళ ఊరికి అయితే వచ్చామండి మేము. ఇంకా మా చెల్లెళ్ళు వచ్చినప్పుడు ఇంకా అందరం కలిసి మా తోడికోడలు, మా పెద్ద తోటికోడలు, మా చెల్లి, మేము, మా పిల్లలు అందరం కలిసి వచ్చి మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో అయితే ఒకరోజు 2 రోజులు ఉండి అయితే వెళ్దామని అందరం ఉన్నాం కదా. ఇంకా మా చెల్లెళ్ళు వెళ్తే ఎప్పుడుకో కదా వస్తారని అయితే ఇంకా అందరం కలిసి ఇక్కడికి వచ్చామండి. ఇంకా మా అత్తయ్య అయితే గారెలకి అయితే పిండి నానబోసింది, మా గారెకి మినపప్పు నానబోసింది. ఇంకా మిక్సీ ఉంది కానీ ఇక్కడ పెద్ద రోలు ఉందండి మాది. ఇంకా రోట్లో రుబ్బుకొని గారెలు చేసుకుంటే చాలా బాగుండిద్ది కదా అని అయితే ఇలా రోట్లో రుబ్బుకొని గారెలు చేసామండి. చాలా అంటే చాలా బాగున్నాయి, చాలా బాగా వచ్చినాయి అనమాట. కొంచెం చట్నీ చేసుకొని గారెలు చేసుకొని తినేసి ఇంకా సాయంత్రం కూడా చికెను అవి చేసుకొని తినైతే ఇంకా మేమైతే ఊరికి బయలుదేరదామని ఆ రోజు 2 రోజులు అయితే ఇక మా అత్తయ్య వాళ్ళ ఊర్లోనే ఉన్నాము. ఇంకా పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారనమాట. ఇంకా బాగుండిద్ది పల్లెటూరు కదా, వాతావరణం అంతా బాగుండిద్ది. మా నేను మధ్యలో అనమాట. మా వారోళ్ళు ముగ్గురు అన్నదమ్ములండి. మా పెద్ద తోడికోడలు, నేను మధ్యలో, మా చెల్లి చిన్నదనమాట. ఇంక తర్వాత ఇద్దరు ఆడపిల్లలు ఉంటారు. మేము మాకు మొత్తం ఐదుగురండి, మొత్తం ఐదుగురు అనమాట. ఇంకా మేమందరం వస్తే ఇల్లు అంతా సందడి సందడిగా పిల్లలతోటి బాగుందండి. ఇంకైతే ఇంక అక్కడి నుంచి అయితే వచ్చేసాము. ఇంకా ఇదైతే ఈ మా అబ్బాయిది రిజల్ట్స్ వచ్చిన రోజు అండి. ఇది మా అబ్బాయి 10th కదా, రిజల్ట్స్ వచ్చినాయి. మా అమ్మాయి రిజల్ట్స్ కూడా ముందే వచ్చేసినాయి. ఇంకా మా అబ్బాయి రిజల్ట్స్ కోసం అయితే వెయిట్ చేస్తా ఉన్నాం. తనవి కూడా వచ్చేసినాయి. ఇంక ఇద్దరు మంచి మార్కులతో పాస్ అయ్యారు. మా అబ్బాయికి కూడా మంచి మార్కులు వచ్చినాయి. అందుకని అయితే ఇంకా అందరూ పార్టీ పార్టీ అని కాల్ చేస్తున్నారు. మా పిల్లలందరూ బిర్యానీ అన్నీ తెప్పించుకొని పార్టీ చేసుకుంటున్నాం అనమాట. ఇక్కడ ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. ఫుల్ బిర్యానీ పార్టీ చేసుకుంటున్నాము. ఇంక ఇలా అయితే మా సెలవులు కంప్లీట్ అయిపోయినాయి. ఊరెళ్ళి వచ్చాము. మళ్ళీ ఇక్కడ కూడా అన్నీ ఇలాగా అందరం కలిస్తే ఇలాగే ఉంటుందండి. మేము అందరం కలిసి ఏది కావాలంటే అది తెప్పించుకొని తింటాం, కావాలంటే చేసుకొని తింటాం, అలా ఉంటాయి అన్నమాట. మంచి మార్కులే వచ్చినాయండి మా అబ్బాయి, ఇద్దరికి మంచి మార్కులే వచ్చినాయి. మా అబ్బాయి సిబిఎస్ఈ సిలబస్ అండి వాళ్ళు, అందుకని కొంచెం లేట్ అనమాట నా రిజల్ట్స్ రావటం. ఇంక తనది కూడా వచ్చినాక ఇంక ఇద్దరి కలిపి పార్టీ చేసుకొని అందరు బిర్యానీ పార్టీ చేసుకొని అనమాట. ఇంక తర్వాత అయితే ఎగ్జిబిషన్కి వచ్చామండి. ఇంకా మాకు ఎగ్జిబిషన్ పెట్టారు దగ్గరలోనే. ఇంకా పిల్లలందరూ ఎగ్జిబిషన్కి వెళ్దామని గోల చేస్తుంటే ఎగ్జిబిషన్కి వచ్చాము.
ఇంకా మా చెల్లెళ్ళు ఉన్నారంటే ఇంకా మాకు ఇంక పిల్లలకి కూడా సెలవులే కదా, ఇంక అందుకని ఇంకెక్కడికంటే అక్కడికి ఇంక మా ఇష్టం అనమాట. ఇంకా మా వరకైతే మేము పిల్లల్ని తీసుకొని వచ్చాం. ఇంకెవరు రాలేదులేండి, మగవాళ్ళ మా తోడుకోడలు, నేను, మా పిల్లలు, మా చెల్లి వాళ్ళ పిల్లలు, మేము వరకే వచ్చామన్నమాట. ఇంకా అందరం ఎగ్జిబిషన్లో చూసుకొని సాయంత్రం వరకు ఇంకా పెందలాడే వచ్చాములేండి ఎగ్జిబిషన్కి. పెందలాడే వచ్చి ఇంకా సాయంత్రం వరకు పిల్లలకు కావాల్సినవి వాళ్ళకి కావాల్సినవి గేమ్స్ ఆడిపించేసి, తర్వాత కావాల్సినవి తినిపించేసి, అన్న తినే ఉంటే తినిపించేసి ఫుల్గా ఆడుకొని ఎంజాయ్ చేసి అయితే ఇంటికి వెళ్ళాము. ఇక్కడ రకరకాల గేమ్స్ పెట్టారండి. ఇక్కడ బాల్ గేమ్స్ పెట్టారు. మనం నెంబర్స్ ఆ గిఫ్ట్ మీద నెంబర్ ఉంటుంది అనమాట. ఆ నెంబర్ మనం వేసామంటే ఆ గిఫ్ట్ మనకి ఇస్తారంట. ఇక్కడ మా వాళ్ళు అయితే ఆ గిఫ్ట్ ఏదో ఒకటి తీసుకుందాం, ఏదో ఒకటి చేద్దాము అని వాళ్ళైతే ట్రై చేస్తూ ఉన్నారు. ఇంకా వీడైతే మా తోడుకోళ్ళ కొడుకు అనమాట, మా బావగారు అబ్బాయి. వాడైతే వాళ్ళకి మిక్సీ కావాలంట, మిక్సీ కోసం ట్రై చేస్తున్నాడు. మిక్సీ నెంబర్ ఎంత అంటే అమ్మాయి చెప్తా ఉంది. నేనైతే అది రాదురా, మనం వేసినవి మనకు కావాల్సినవి రావు, వాళ్ళు చాలా ప్లానింగ్ పెడతారు, అవన్నీ రావు అని చెప్తా ఉన్నాను అనమాట. ఒక పక్క మా అబ్బాయి, మా చిన్నుగాడు, అందరూ పిల్లలందరూ వేస్తున్నారండి. ఇంతమంది వేస్తే వీళ్ళందరూ కలిసి ఒక కసువు తీసుకునే చాట ఒకటి, బట్టలు ఉతికే బ్రష్ ఒకటి గెలుచుకున్నారండి అందరూ. ఇంకా ఒకటే నవ్వులు అనమాట. మొత్తం అయిపోయిన తర్వాత మిక్సీ కోసం కష్టపడ్డారు, టెడ్డీ బేర్ కోసం కష్టపడ్డారు. మా అబ్బాయి అయితే వాళ్ళ అక్క కోసం టెడ్డీ బేర్ కోసం అండి, టెడ్డీ బేర్ కావాలి కదా అని వాళ్ళ అక్కకి టెడ్డీ బేర్ ఇద్దామని వాడు ట్రై చేశాడు. మా తోడుకోళ్ళ కొడుకు అయితే మిక్సీ కోసం ట్రై చేశాడు. వాళ్ళ అంత రేటు పెట్టుకొని వాళ్ళు ఎందుకు ఇస్తారండి. ఎందుకంటే మా అబ్బాయి వీడేసిన దానికేమో చాట్ వచ్చింది, మా తోడుకోళ్ళ కొడుకేమో బట్టలకి బ్రష్ వచ్చిందనమాట. ఇంకా ఒకటే నవ్వుకున్నాము, చాట వచ్చింది, నాకు బ్రష్ వచ్చిందని. ఇలా పిల్లలతో నా టైం స్పెండ్ చేస్తుంటే అసలు టైమే తెలియదండి. ఇంకా ఎంత పెందలాడి వచ్చినా కానీ టైం అస్సలు తెలియలేదనమాట. టైం అంతా అసలు ఎట్లా గడిచిందో అర్థం కాలేదు. ఇదిగోండి మా వాళ్ళకైతే ఏమో బట్టలు ఉతికే బ్రష్ వచ్చింది, మాకైతే చాట్ వచ్చింది. ఇంక ఫుల్గా ఇలా ఎంజాయ్ చేసేసి ఇంక ఇవన్నీ పిల్లల్ని ఆడిపించేసి ఇంక పెందలాడి ఇంటికి వెళ్దామని అయితే రెడీ అవుతున్నాం. కానీ ఇంకా వాళ్ళు కదిలితే కదండి, అసలు కదిలితేనేగా కదలరు. అప్పటికే అన్నీ ఎక్కాల్సినవి ఎక్కారు. ఏమన్నా తిందామని ఇక్కడ కూర్చొని ఇంకా నూడిల్స్, పానీపూరి, గోబీ మంచూరియా అంటే ఇంకా కావాల్సినవి ఎవరికి కావాల్సినవి వాళ్ళు తీసుకొని ఫుల్గా తినేసేసారనమాట. ఇంక బాగా ఎంజాయ్ చేసి ఇంక ఇంటికైతే బయలుదేరాము. ఇంక ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, నమస్తే.